రాష్ట్రంలో మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పిస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని సిల్వర్ జూబ్లీ కళాశాలలో ఖ్యాతి స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఫిజికల్ ఎడ్యుకేషన్ డీఎస్సీ అభ్యర్థులకు నెల రోజుల పాటు కల్పిస్తున్న ఉచిత శిక్షణ తరగతులను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉచిత శిక్షణ తరగతులపై నిర్వాహకులు అభ్యర్థులతో చర్చించి అభ్యర్థులకు ఉచితంగా పుస్తకాలను అందజేశారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన తక్షణమే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిందని అన్నారు.
తెలుసు కాబట్టి మీరు కూడా మీరు కూడా పార్టీకి చాలా రుణపడి ఉన్నారు. ఎందుకంటే మీరంటే విద్యార్థులంతా యువతంతా ఆలోచించాలి. కొంచెం పదహారు వేల పోస్ట్ అంటే దాదాపు చిన్న విషయం కాదు. అంత పెద్ద మెగా డీఎస్సీ ఇచ్చిన మాట ప్రకారం ఇన్ టైంలో నోటిఫికేషన్ వేసి మాకు సార్ ముందే చెప్పారు, ఏప్రిల్కి అంతా నోటిఫికేషన్ ఇస్తామని. మాకు ఇప్పుడు డిసెంబర్లో సార్ ఇక్కడ అడుగుతా ఉన్నారు, చాలా లేట్ అయిపోతా ఉందని చెప్పని అందరూ అనుకుంటారంటే ఖచ్చితంగా అది అకాడమిక్ బడ్జెట్ అంత ఫైనాన్షియల్ సెట్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ అంతా స్కూల్లో ఉండే విధంగా మనం ప్లాన్ చేస్తాం, ఏప్రిల్కి అంతా వదులుదామని చెప్పి మాకు చెప్పుకుంటూ వచ్చారు సార్. కరెక్ట్ ఇచ్చిన మాట ప్రకారం ఏమాత్రం తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు నోటిఫికేషన్ పడి రేపు రేపటికి అకాడమిక్ అంతా జాయిన్ అయ్యే విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి చకచక. అవునా కదా? ఎప్పుడైనా కూడా మనకు కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ అంటే ఎప్పుడైనా చూసాము, అసలు ఊహకే ఉందా ఇంతకు? అవునా కదా? మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. రాష్ట్రాన్ని జేసీబీ కాదు హిటాచీలతో తగ్గిపెట్టిపోయినాడు ఆయన మొత్తం. అవునా కదా? ఫైనాన్షియల్గా అంత డ్యామేజ్ జరిగినా కూడా ఒక పదహారు వేల పోస్టులు దాదాపు అంటే నోటిఫికేషన్ అంటే చరిత్ర ఇది. ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. ఎందుకంటే విద్యార్థులకు జాబులు కల్పించడంలో వేరే పార్టీ ఏం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన యువకుడు, నేను నేను యువకుడు నేను అంటున్నాడు ఆయన. మరి యువకులకు ఏం చేశాడని చెప్పాను. కాబట్టి మీరు కూడా మీ వంతు పాత్ర బయట మీరు పది మందికి ఆదర్శంగా ఉండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని చెప్పాలి, మీరు తెలియజేయాలి కొంతమందికి. ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పుడు మీరంతా బ్రహ్మాండంగా పాల్గొని దాని మీద చేశారు, అది పార్టీ దృష్టిలో గుండెలో ఉన్నది. అందులో భాగంగా మీకు ఈ నోటిఫికేషన్ కూడా ఫస్ట్ మీకు ఇచ్చేశారు. కాబట్టి మీరు ఈ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత జాబ్ కొట్టిన తర్వాత కూడా మళ్ళీ మీరు మా ప్రభుత్వానికి మీరు మళ్ళీ మీ అండదండలు కూడా ఎప్పటికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళ దాంతో వచ్చి ఇక్కడ చదువు.